హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ చౌకరు బాగుంది, కొంచెం లింక్ దాని డీటెయిల్స్ పెట్టవా అక్క అని అడిగారు. సో నేను మీషోలో పెట్టాను. అది లింక్ అయితే నాకు పెట్టడం చేత కాలేదు, అందుకనే మీకు వీడియో మొత్తం తీసి చూపిస్తున్నాను. ఇదొకొచ్చి కృష్ణుడు ఉంటాడు, గవ్వలో కృష్ణుడు పడుకొని ఉంటాడు అనమాట. ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. సో ఇది వచ్చి కాస్ట్ వచ్చి 320 అనమాట. కాస్ట్ తక్కువే, కానీ క్వాలిటీ అయితే బాగుంది. అదే దండ నేను ఇక్కడ మా టౌన్లో వెళ్ళి అడిగాను, అక్కడ చూశానన్నమాట.
ఫోటోలు తీసుకున్నారా?
అక్కడ చూస్తే వెరైటీగా ఉందని చెప్పి అడిగాను. అక్కడ వాళ్ళు చెప్పారు, ఎంత చెప్పారంటే 1100 చెప్పారు.
కట్ చేస్తున్నా.
సో నేను ఇంకొచ్చేసాను. అలానే ఫ్లిప్కార్ట్లో అలా డ్రెస్సెస్ కోసం చూస్తూ మామూలుగా డైలీ వేర్ కుర్తీస్ కోసం ట్రై చేస్తూ ఉంటే అలానే ఈ చౌకర్ కనిపించింది, ఈ హారం కనిపించింది.
మొత్తం తీసుకో.
సో ఏం చేశానంటే చూద్దామని ఒకసారి ట్రై చేద్దామని, కాస్ట్ కూడా 320 కదా, చూద్దాంలే ఎలా వస్తుందో అన్నట్టుగా పెట్టాను.
దగ్గర కనిపిస్తుందా?
అది బాగుంటే ఉంచుకుందాం, లేకపోతే రిటర్న్ పెట్టేద్దాం అన్నట్టు ఆలోచనతోటి పెట్టానన్నమాట. సో చూసారా, కింద గవ్వలో కృష్ణుడు పడుకొని ఉంటాడనమాట. ఇటుపక్క అటుపక్క కృష్ణుడు ఉంటాడు. ఆ తర్వాత చిన్న చిన్నగా ఫ్లవర్స్ ఉంటాయి. కమ్మలు వచ్చి పూర్తిగా కృష్ణుడు మురళి పట్టుకొని ఉంటాడనమాట. పూర్తిగా అలా ఉంది అతనిది. ఒక కమ్మలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. నాకైతే చాలా పెద్దగా ఉన్నాయి. పెద్దవాళ్ళకి, పెద్దగా ఫేస్ ఉన్న వాళ్ళకి, కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి అది అంతగా అనిపించదు అనుకుంటా పెట్టుకుంటే.
అంటే పెద్దగా లేవు కదా.
నాకు మాత్రం చాలా పెద్దగా ఉంది. అది పెట్టుకుంటే మా వాళ్ళు అన్నారు చెవు పాడైపోతుంది, చెవులు లూజ్ అయిపోతుంది అని అన్నారు. సో కమ్మలైతే బాగున్నాయి. నేను ఇది పెళ్ళిలో వేసుకున్నాను, హారం ఒకటే వేసుకున్నాను, కమ్మలు పెట్టుకోలేదు. కమ్మలు పెట్టుకొని ట్రై చేశాను. చేస్తే వాళ్ళు అన్నారు అంత పెద్దగా ఉన్నాయి, చెవులు బరువు ఎక్కువైపోతాయి, వద్దు అన్నారు. సో అది తీసేసి నేను బుట్టలు పెట్టుకున్నాను అనమాట ఆమె పెళ్ళిలో. సో చూసారా, అదనమాట కృష్ణుడు, పూర్తిగా కృష్ణుడు మురళి పట్టుకొని ఉంటాడనమాట. కింద జుంకాలా కూడా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే దీని డీటెయిల్స్. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. బాగుందా? మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేస్తూ చూడండి. లింక్ అయితే నాకు పెట్టడం చేత కాలేదు. సో ఇదైతే కాస్ట్ తక్కువగానే ఉంది, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది.
ఇది నేను పట్టుకుంటాను.
ఓకేనా ఫ్రెండ్స్, మీరు కానీ నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, పూర్తిగా ఇదనమాట ఫ్లిప్కార్ట్లో పెట్టాను. నేను ఇది వేసుకున్నది ఫోటో పెడతాను చూడండి. ఓకేనా, బాయ్.
అట్లనే ఒక ఫోటో తీ.